Hi అండి, నమస్తే. నేను మీ Priya. Welcome back to our delicious recipes world Shravana Priyam. పండుగ స్పెషల్ ఎంతో రుచిగా, కమ్మగా, మృదువుగా ఉండే నేతి బొబ్బట్ల రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ bobbatlu చేయడానికి చాలామంది భయపడుతుంటారు. ఎందుకంటే bobbatlu చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి గట్టిగా వచ్చేస్తున్నాయని, లేకపోతే స్టఫింగ్ సరిగ్గా కుదరట్లేదని భయపడి స్కిప్ చేసేస్తుంటారు. ఈసారి ఆ భయమేమీ వద్దండి. bobbatlu రుచిగా, మృదువుగా చేసే కొన్ని ఈజీ మెథడ్స్ మీకు నేను షేర్ చేస్తాను. అప్పుడు మీరే అంటారు bobbatlu చేయడం ఇంత ఈజీనా అని.
ఇలా చేస్తే స్వీట్ షాప్ కన్నా కూడా చాలా బాగా వస్తాయండి. ఎంతో మృదువుగా రుచిగా వస్తాయి. మరి ఆ సీక్రెట్ టిప్స్ మీకు కూడా చెప్పేస్తాను, వచ్చేసేయండి.
ముందుగా స్టఫింగ్ కోసం ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పు తీసుకుని 2-3 సార్లు బాగా వాష్ చేసిన తర్వాత వాటర్లో వేసుకుని 1 లేదా 2 గంటల వరకు పూర్తిగా శనగపప్పుని నాననివ్వాలండి. అలా నానితేనే మనకి స్టఫింగ్ అనేది చాలా బాగా సాఫ్ట్గా కుదురుతుంది. అలా నానిన తర్వాత ఒక కుక్కర్లోకి వేసుకుని దీన్ని ఉడికించుకోవాలి. ఇది ఉడికించడానికి 3 గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నానండి. ఒక కప్పుకి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేస్తున్నాను. అలాగే ఇందులోకి 1 స్పూన్ వరకు నెయ్యి, మంచి కలర్ రావడం కోసం చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. 1 లేదా 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది, ఎందుకంటే 2 అవర్స్ పాటు నానింది కదా. ఈ లోపల మనం పిండి మిక్స్ చేసేసుకుందాం. పిండి మిక్స్ చేయడం కోసం ఒక బౌల్లోకి 1 కప్పు వరకు మైదా పిండి, 1 కప్పు వరకు godhuma pindi, ఇలా రెండు వేసుకుంటేనే మనకి ఆ పైన పెట్టే లేయర్ అనేది చాలా పొరల పొరలుగా సాఫ్ట్గా వస్తుందండి. ఇందులో కూడా చిటికెడు పసుపు, అలాగే సాల్ట్ కూడా వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ నేను చూపించే కన్సిస్టెన్సీని ఫాలో అవ్వండి. ఇలా ముందు కలిపిన తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు ఆయిల్ లేకపోతే నెయ్యి మీ ఇష్టం అండి, ఏదైనా వేయచ్చు. నేనైతే ఇప్పుడు ఇక్కడ ఆయిల్ అనేది యూస్ చేస్తున్నాను. 1 లేదా 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసి సాఫ్ట్గా పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా సాఫ్ట్గా మిక్స్ అవ్వాలండి. ఇలా సాఫ్ట్గా ఉంటేనే మనకి ఈజీగా మనం చపాతీస్ చేసుకునేటప్పుడు మూవ్ అవుతుంటుంది. ఈ లోపల పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల వరకు బెల్లాన్ని వేస్తున్నాను. తురిమిన బెల్లం వేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. వాటర్ని నేను వేసిన వాటర్ని అసలు తీయలేదండి. ఈ వాటర్ అంతా కూడా ఈ పప్పు బెల్లంలోని అలా ఉడుకుతూ ఎగిరిపోతుంది. చూడండి కలర్ అంతా కూడా చేంజ్ అయ్యి పూర్ణం అంతా కూడా ఎంత సాఫ్ట్గా వచ్చిందో.
ఇలా వస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీకు కింద అడుగు పడుతుంది అనుకుంటే కొద్దిగా నెయ్యి కానీ లేకపోతే లైట్గా ఆయిల్ కానీ వేసుకుని కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ నుంచి కిందకి దింపేస్తున్నాను. పర్ఫెక్ట్గా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ లోపల పిండి అయితే పూర్తిగా ఒక గంట పాటు నానిపోయిందండి. మనం పిండి కలిపిన తర్వాత కనీసం గంట పాటు నానబెడితే ఇలా ఉబ్బినట్టు అవ్వి పిండి, అలాగే సాఫ్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. అప్పుడు మనం bobbatlu చేసుకుంటే లోపల పొరలు పొరలుగా వస్తాయి, సాఫ్ట్గా కూడా ఉంటాయండి. మనకి కావాల్సిన సైజులో ఇలా పిండిని మొత్తం బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల పూర్ణం కూడా పూర్తిగా చల్లారిపోయింది. పూర్ణాన్ని కూడా నేను ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసేసాను. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే నేను bobbatlu చేయడం కోసం ఇలా షీట్స్ని తీసుకున్నానండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే మీరు దాన్నన్నా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇలా షీట్స్ని ఉపయోగించి చేస్తున్నాను. ఈ షీట్స్కి కూడా ఆయిల్ లేకపోతే నెయ్యిని అప్లై చేసుకోండి. నేనైతే నెయ్యిని అప్లై చేశాను. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీ ముద్దని కొద్దిగా ఇలా ఈవెన్గా ఒత్తుకున్న తర్వాత దీనిపైన స్టఫింగ్ని పెట్టుకోవాలి. స్టఫింగ్ పెట్టిన తర్వాత స్టఫింగ్ బయటికి రాకుండా ఇలా మొత్తం అంతా కూడా పిండితోటి కవర్ చేసేసుకోవాలి. ఇలా పూర్తిగా కవర్ చేసుకున్న తర్వాత దీన్ని వెనక వైపు టర్న్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ వేసుకుని ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగానే ఒత్తుకోండి. ఇలా ఒత్తిన తర్వాత దీనిపైన మళ్ళీ ఇంకొక షీట్ వేసుకుని మనకి ఏ సైజ్ కావాలితే ఆ సైజు వచ్చేటట్టుగా, ఎంత పలుచగా కావాలితే అంత పలుచగా వచ్చేటట్టుగా మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, మీరు కంగారు పడనవసరం లేదు తీసేటప్పుడు సరిగ్గా రాదేమో అని. ఈజీగా వస్తుంది. మనం ఎందుకంటే షీట్స్కి ఆయిల్ అప్లై చేసాం కదా, సో ఈజీగానే వచ్చేస్తుంది. అలాగే లోపల నుండి స్టఫింగ్ కూడా బయటికి అస్సలు రాదండి. చూడండి, నేనైతే ఇంతవరకు స్ప్రెడ్ అయితే చేశాను. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకుని పాన్ అయితే రెడీగా పెట్టుకోవాలి. చూసారా, ఈ మాత్రం సైజ్ చేసుకుంటే మనకి bobbatlu విడిపోకుండా అలాగే విరిగిపోకుండా బాగా వస్తాయి. పాన్ లైట్గా హీట్ అయిందండి. దీనికి కూడా కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని ఉంచుకోవాలి. ఇలా పెనం మీద వేయగానే కవర్ అనేది రిమూవ్ అయిపోతుందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా చూసుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ బొబ్బట్లని అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేటట్టుగా చూసుకోవాలి. పొరపాటును కూడా మంటను హై ఫ్లేమ్లో పెట్టద్దండి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాడిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. సో అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగని మీడియం ఫ్లేమ్లో కూడా వద్దండి. లో ఫ్లేమ్లో అయితేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళు ఎగ్జాక్ట్గా నేను చెప్పినవి ఫాలో అవ్వండి. చూడండి, మనకి ఎంత కావాలితే అంత నెయ్యి వేసుకుని చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవడమే ఒక్కొక్కటిగా. చూడండి, bobbatlu అయితే పల్చగా చాలా బాగా వచ్చాయి. మంచి సాఫ్ట్గా మృదువుగా కూడా ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు కూడా ఈసారి నేను చెప్పినట్టు ఇలా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్ bobbatlu వచ్చేస్తాయి.
మరి ఇలాంటి మరెన్నో మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా Shravana Priyam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.